Bahumukha Banaras chapter number పది, బిరహా గాయకుడికి పద్మశ్రీ. రచన కిల్లాడి సత్యనారాయణ గారు. గాత్రం కేపీ కలిదిండి. బిరహా గాయకుడికి పద్మశ్రీ. కాశీ అద్భుతమైనది. ఇక్కడ దేవుళ్లే కాదు, మనుషులు అద్భుతాలు సృష్టిస్తారు. పొట్ట చీలిస్తే అక్షరం ముక్క రాని అహీర్, దమ్మిడి సంపాదన లేని ఆవార, బాల్యంలోనే తల్లిదండ్రులను పోగొట్టుకున్న దురదృష్టవంతుడు. ఎవరు ఊహిస్తారు అతనిలో జనకవి దాగున్నాడని? ఉత్తర భారతదేశంలో ఇంటింటా పాడుకునే బిరహా గేయానికి శిల్పి అవుతాడని. అతని పేరు బిహరిలాల్ యాదవ్. పద్దెనిమిది వందల యాభై ఏడులో యూపీలోని గాజీపూర్ జిల్లా ఔడిహార్లో పుట్టారు. ఎనిమిదేళ్ల వయసులో పొట్ట చేత పట్టుకొని varanasi చేరారు. కబీర్ చౌరాలో స్థిరపడ్డారు. అక్కడ దేవాలయంలో స్వామి శివానంద చెప్పే రామాయణ భాగవత కథల్ని శ్రద్ధగా వినేవారు. వాటిని జానపద పద్ధతిలో పాడేవారు. స్వామి శివానంద ప్రోత్సహించారు. అలా బిహరిలాల్ యాదవ్ నోటిలో బిరహా గేయాలు ధార్మిక రూపు దాల్చాయి. బిహరీ పేరు నాలుగు వైపులా పాకింది. బనారస్లో బిరహా దంగల్ నిర్వహించేవారు. బిహరీని చూడటానికి వేల కొలది జనం వచ్చేవారు. అతనికి జ్ఞాపకశక్తి చాలా ఎక్కువ. కజలీ గాయకుడు భైరోన్ను, బుల్లన్ దోబీని ఓడించారు. ఒకసారి కలకత్తాలో బిహరీ బిరహా పాడుతుంటే మేడ మీద నుండి ప్రజలు నోట్లు విసిరారట. అలాగే బనారస్లోని నదేసర్, అంటే ఇప్పుడు తాజ్ హోటల్ ఉన్న ప్రాంతంలో పాడుతుంటే ఒక బ్రిటిష్ అధికారి బహుమానం ఇచ్చారట. మగవాళ్లు కూలి కోసం పల్లె నుండి పట్నానికి వస్తారు. భర్తలను విడిచి పల్లెల్లోనే ఉండిపోయిన భార్యల విరహ కాదే బిరహ. ఇది భోజ్పురి పాట, ప్రసిద్ధ జానపదం. దీనిలో రెండు లైన్లు, నాలుగు లైన్లు, ఎక్కువ లైన్ల పద్ధతిలో ఉంటాయి. రైమ్ విధానం ఉంది. ఉదాహరణకు బిహారీ పాడిన ఈ క్రింది బిరహా గీతం చూద్దాం. పాంచోన్ హైంగే జాలిం జోర్, ఇన్సే న కచూ కాబూ మోర్, ఏ లక్ష్మీకే దుల్హా. ఐదు వేళ్లు కలిస్తేనే బలం, దాన్ని ఏదీ లొంగదీయలేదు. నా ముక్తి హరిచేతుల్లో ఉంది, పంచతత్వాలను జయించిన వాడి చేతుల్లో. ఓ లక్ష్మీపతి, నన్ను జ్ఞానమనే తాడుతో కొలువు. నేను శత్రువులను జయించానో లేదో తెలుస్తుంది. ఓ లక్ష్మీపతి. బిహారీకి దేశమంతా పన్నెండు వేల మంది శిష్యులున్నారు. వారిలో రమణ్ యాదవ్, గణేష్ యాదవ్, పత్తూ యాదవ్, సర్జూ రాజ్బర్, శివచరణ్, విశ్వాస్, విశ్వనాథ, అకలు, మహావీర్ ప్రముఖులు.
గురుపూజ రోజున ఆయనకు వేల రూపాయలు వచ్చేవి. సూరదాసు లక్షన్నర పద్యాలు రాశారు. కానీ బిహారీ నాలుగున్నర లక్షల పద్యాలు రాశారు. వీటిలో నాలుగు వరుసల పద్యాలున్నాయి, ముప్పై వరుసల పద్యాలు ఉన్నాయి. డెబ్బై ఏళ్ల వయసులో బిహారీ స్వర్గస్థులయ్యారు. ఆయన పాటలు ప్రజల గుండెల్లో నిలిచిపోయాయి. ఆయన నాటిన బిరహా మొక్క ఇప్పుడు మహావృక్షమయ్యింది. పట్నంలో పాలు, పెరుగు, మహువా ఆకులు, చెరకు, కాయగూరలు అమ్మడానికి పల్లె నుండి వచ్చేవారు. నడకలో అలసట దూరం చేసుకోవడానికి బిరహా పాడేవారు. ఇది పల్లె పాట. వీళ్ళు పాడేది తమ మానసిక ఆనందం కోసం, ఇతరుల ప్రశంస కోసం కాదు, శ్రోతల కోసమూ కాదు. పొలంలో పనిచేస్తున్న రైతులు, చౌపాల్లో కూర్చున్న వృద్ధులు, బావి నుండి నీరు తోడుతున్న మహిళలు అందరూ బిరహా ఆనందంలో మునిగి తేలేవాళ్లే. బిరహా వాహ్ వాహ్ పదంతో పూర్తవుతుంది. బిరహాను మొదట్లో మహిళలు పాడేవారు. ఆ తరువాత ఇది పురుషుల చేతిలోకి వచ్చింది. మహిళలు కజలీ పాడసాగారు. పురుషుల చేతిలో బిరహా మృదుత్వాన్ని కోల్పోయింది. అశ్లీలత చోటు చేసుకుంది. వెనుకబడిన జాతుల పాటగా పరిమితమైంది. అహీర్, గోండ్, కున్బీ, పాసి, కహర్ జాతులు దీనిని పోషించాయి. బిరహా క్షీణదశకు చేరింది. ఆ దశలో బిరహాకు కొత్త రక్తం ఎక్కించారు బిహరి. బిరహాను భక్తి రసంతో నింపారు. సమాజ స్పృహ, దేశభక్తి, దైవభక్తితో బిరహా పదాలు రాశారు. బిరహా గాయకుల్లో చైతన్యం తెచ్చారు. నాలుగైదు మంది కలిసి పాడుతారు. బిరహాలో ప్రశ్నోత్తరాలుంటాయి. దీనిలో రెండు వరసల బిరహాని పితమా అంటారు. దీనిని పాడేందుకు వాయిద్యాలు అవసరం లేదు. ప్రస్తుతం బిరహా ఆధునిక రూపాన్ని పొందింది. హార్మోనియం, తాళాలు, కవ్వాలి, దున్, ఛందస్సు, దోహా మొదలైన మార్పులతో ప్రజలకు మరింత దగ్గరైంది. ఇప్పుడు దేశంలోని పలుచోట్లలో దీనికి గిరాకీ పెరిగింది. ఆ తరువాతి కాలంలో బిహారీ అనుచరులు వేలల్లో పెరిగిపోయారు. బిరహా దేశ విదేశాలకు విస్తరించింది. వీరిలో బాలేశ్వర్ యాదవ్, హీరాలాల్ యాదవ్, దినేష్ లాల్ యాదవ్, సునీల్ యాదవ్ ముఖ్యులు. సునీల్ యాదవ్ కంప్యూటర్ ఇంజనీరింగ్లో పీహెచ్డీ చేశారు. ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. బిరహా ప్రదర్శనలు ఇస్తుంటారు. ఈ కాలాన్ని హీరా బబ్లు యుగంగా పేర్కొంటారు. బిరహా సామ్రాట్గా పేరుగాంచిన హీరాలాల్ యాదవ్ బిరహాకు హాస్యరసం జోడించారు. ఆధ్యాత్మికతను మేళవించారు. అశ్లీలతను నిరసించారు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో నేను హీరాలాల్ గారి ఇంటికి వెళ్ళాను.
చౌకాఘాట్లో గాంధీ ఎగ్జిబిషన్ సెంటర్కు ఎదురుగా ఉంది. హీరాలాల్ గారి కుమారులు సత్యనారాయణ యాదవ్, రామ్జీ యాదవ్లు నన్ను ఇంట్లోకి తీసుకెళ్లారు. రెండంతస్తుల ఇల్లు. ఇంటి ముందు మిఠాయి దుకాణం, హీరా మిఠాయి భండార్. ఇల్లంత శుభ్రంగా లేదు. చిందరవందరగా వస్తువులు పడున్నాయి. గాలి వెలుతురు సోకని విధంగా గదులు చీకట్లో దీనంగా ఉన్నాయి. నన్ను రెండో అంతస్తులోకి తీసుకెళ్లారు. మేం ఆరుగురం అన్నదమ్ములం, మాకు ముగ్గురు సోదరీమణులు అంటూ అక్కడున్న కొందరిని పరిచయం చేశారు రామ్జీ. హీరాలాల్ గారి ఆల్బమ్ చూపించారు. ఆయన పద్మశ్రీ పత్రాన్ని తీసుకొచ్చారు. హీరాలాల్ గారు బిరహాలోకి ఎలా ప్రవేశించారు అని అడిగాను. ఆయన చాలా పేద కుటుంబంలో పుట్టారు. చిన్నప్పుడు గేదెలు కాస్తూ పాడేవారు. ప్రఖ్యాత బిరహా గాయకుడు రమ్మన్ ఆయన గొంతు విన్నారు. తనతో పాటు తీసుకెళ్లారు. బిరహా నేర్పారు అన్నారు సత్యనారాయణ యాదవ్. లోపలి నుంచి టీ తీసుకొచ్చారు. అందరం టీ తాగుతూ మాట్లాడుకున్నాం. మీలో ఎవరికైనా బిరహా వచ్చునా అని అడిగాను. మా ఇంట్లో నాకు తప్ప ఎవరికీ రాదు అన్నారు సత్యనారాయణ. మీరు కార్యక్రమాలు ఇస్తున్నారా? జీవనోపాధి కోసం చిన్న వ్యాపారం చేసుకుంటున్నాం. మా నాన్నగారి స్థాయిలో పాడితే గుర్తింపు ఉంటుంది, కానీ నేనంతగా అందులో రాణించలేకపోయాను అన్నారు. మీ నాన్నగారి గురించి చెప్పండి. మా నాన్న చాలా పట్టుదల గల వ్యక్తి. తెల్లవారుజామునే లేచి సాధన చేసేవారు. ఎన్ని ఆర్థిక ఇబ్బందులున్నా బిరహాను విడవలేదు. ఆయనకు బిరహా అంటే ప్రాణం అన్నారు రామ్జీ. హీరాలాల్ పెద్దగా చదువుకోలేదు. ఐదో తరగతితోనే ఆపేశారు. కుటుంబమంతా గేదెల్ని పెంచేవారు. పాలు అమ్మి బ్రతికేవారు. మా నాన్నగారు భక్తి, వీర, హాస్యరసాల్లో పాడేవారు. శ్రోతలు మైమరిచిపోయేవారు. హాస్యరసంలో సుహాగ్ రాత్ కే పాంచ్ సవాల్, కలియుగ్ కి దుల్హన్, తీన్ బహీర్ కి కహానీలు ప్రముఖమైనవి. పల్లెల్లో వీటిని పాడుతూ ఇప్పటికీ కడుపుబ్బా నవ్వుకుంటారు అన్నారు సత్యనారాయణ. దహేజ్ ప్రథ, భక్త్ ఔర్ భగవాన్, చోరేకే ఘర్ మే చోరీ, బొంబాయి కాండ్ వంటి సామాజిక బిరహాలను కూడా పాడారు. ప్రజల్ని ఆకట్టుకున్నాయి అన్నారు. మా నాన్న వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు, ఆరుగురు అక్క చెల్లెళ్ళు. హీరాలాల్ గేదెల్ని కాచేవారు. వారి వెంట వెళ్తూ బిరహా నేర్చుకున్నారు. వాళ్ళ నాన్న కుటుంబాన్ని ఆల్బంలో చూపిస్తూ అన్నారు రామ్జీ. బల్లు ఎవరు? ఆయన వైపు చూస్తూ అడిగాను. ఆయన నా చేతిలో ఉన్న ఆల్బం తీసుకున్నారు. అందులో వాళ్ళ నాన్నతో ఉన్న బల్లూ ఫోటోను చూపించారు. బల్లూ యాదవ్ గొప్ప బిరహా గాయకుడు. నాన్నగారికి మంచి మిత్రుడు. ఆయన బనారస్లోని చౌబేపూర్లో ఉండేవారు. బిరహా కార్యక్రమాల్లో బల్లూ యాదవ్ను నాన్న కలిశారు. ఇద్దరూ కలిసి పాడితే బాగుంటుందనుకున్నారు అన్నారు సత్యనారాయణ. వీరి టీ సిరీస్లో దేవర్, బాబీకి హోలీ, రామ్ భక్త్ గురుహు కిషన్, జూరీ సంగ్రామ్ సింగ్ వంటి ఆల్బంలు ప్రజాదరణ పొందాయి. రామ్ క్యాసెట్లు పేరుతో చాలా క్యాసెట్లు మార్కెట్లోకి వచ్చాయి. ఆకాశవాణిలో చాలా కాలం పాడారు. సుమారు యాభై ఏళ్లు హీరా బల్లు జంట బిరహా ప్రపంచాన్ని పాలించింది. జాతీయ స్థాయిలో ఈ జానపదానికి గుర్తింపు తీసుకొచ్చింది వీళ్లే అన్నారు సత్యనారాయణ. మా నాన్నగారికి ఉత్తరప్రదేశ్ సంగీత నాటక అకాడమీ అవార్డు, బీహార్ ప్రభుత్వం నుండి బిఖారీ ఠాకూర్ అవార్డు, కాశీరత్న, ఠాగూర్ ఫెలోషిప్, ప్రతిష్టాత్మక యష్ భారతి అవార్డులు లభించాయి. భారత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఈయనను పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. రెండు వేల పంతొమ్మిదిలో స్వర్గస్థులయ్యారు. మా నాన్నగారు దేహం విడవడానికి రెండు రోజుల ముందు ప్రధాని మోదీ గారు ఫోన్ చేశారు. నాన్నగారి యోగక్షేమాలు తెలుసుకున్నారు అన్నారు సత్యనారాయణ. మన ముఖ్యమంత్రి శ్రీ యోగి ఆదిత్యనాథ్ గారు మా ఇంటికి వచ్చి నాన్నకు శ్రద్ధాంజలి అర్పించారు అన్నారు రామ్జీ. వాళ్ళ నాన్నగారి ఫోటో ఉన్న ఒక మెమెంటోను నాకు బహుకరించారు. ఇప్పుడు బిరహా పాడేవాళ్లలో ముఖ్యులెవరండి అని అడిగాను. ప్రస్తుతం బిరహా పాడేవాళ్లలో విజయ్లాల్ యాదవ్, మంగళ్ యాదవ్, డాక్టర్ మల్లు, అనితా రాజ్, గీతా త్యాగి, కవితా కృష్ణమూర్తి ముఖ్యులు. వీరు ఆకాశవాణిలో కూడా పాడుతున్నారు అన్నారు రామ్జీ. వారి నుండి సెలవు తీసుకున్నాను. తూర్పు ఉత్తరప్రదేశ్ పల్లెల గుండెల్లో నివసిస్తున్న జానపదం బిరహ. గ్రామీణ యువతను కళకు కట్టిపడేసిన కళ బిరహ. దానికి జాతీయ స్థాయిలో పీఠం వేసిన వ్యక్తులు బిహారీ హీరాలు.
Bahumukha Banaras మిగతా చాప్టర్స్ కోసం please like, share and subscribe to our channel.